Hello everyone, my world and plantsకి స్వాగతం. నేను డైట్ ప్లాన్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాను కదా, అందుకని నేను ఇలా ప్రిపేర్ చేశాను. ఈ ప్రిపేర్ చేసే ముందు ప్లీజ్ నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను <laughs> మీకు ఇలాగ నేను కూడా చేసుకుంటూ మీకు కూడా చెప్తూ ఉంటాను. హెల్త్ అవేర్నెస్ అనేది అందరికీ ఇంపార్టెంటే. అంటే రోజు ఇడ్లీ, దోశలు ఇవి తినే కన్నా నేను ప్రోటీన్ పౌడర్ లాగా చేశాను. ఆ పౌడర్ కూడా వీడియో పెట్టాను నేను. ఇది మీరు ముస్లి ఆ పౌడర్తో డ్రింకు మిల్క్తో కానీ, మిల్క్ లేకుండా కూడా, మిల్క్ అవాయిడ్ చేయాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇది ముస్లి చేస్తున్నాను. ముస్లి ఇది నేను స్వీడన్ నుంచి తీసుకొచ్చాను కదా, బ్లూబెర్రీస్ స్టోర్ చేసి తీసుకొచ్చి అవి కూడా వేస్తున్నాను. ఇవి కూడా చాలా హెల్త్కి చాలా మంచిది, బ్రెయిన్కి, మెమరీకి. అంటే దీన్ని సెర్చ్ చేస్తే చాలా మంచి హ్యాబిట్, గుణాలు చాలా బాగున్నాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ప్రోటీన్ పౌడర్ లాగా చేశాను కదా, అది వేసుకొని ముస్లి కొంచెం డ్రై ఫ్రూట్స్, చియా సీడ్స్, కొంచెం ఒక బనానా, ఇంకా మీకు కావాల్సినవి మీరు ఏం తినగలిగితే అవి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం నేను టూ స్పూన్స్ వేసాను. దానిలో పెరుగు వేసుకొని కొంచెం కావాలంటే అంత థిక్గా ఉంటుంది కదా, అవి సోకాలంటే ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేస్తే మీకు చక్కగా ఎంత థిక్గా, క్రీమీగా ముస్లి తయారవుతుంది. ఇది ఏంటంటే నేను చాలా మంచిగా రోస్ట్ చేశాను. రోస్ట్ అంటే స్లో గ్యాస్ మీద చక్కగా ఫ్రై చేశాను, చాలా బాగుంది. ఇంత నాకు ఇంత అవేర్నెస్ ఉండేది కాదు. నేను పూనాలో నా ఫ్రెండ్స్ని చూసి చాలా నేర్చుకున్నాను నేను. వాళ్ళని, వాళ్ళ డైట్ అది చూసి నేను నిజంగానే నేను చాలా మనం ఏం తింటామా లేదో అనేది కూడా తెలియదు. వాళ్ళు అలాగే పౌడరు వింటర్ సీజన్లో ఒక టైప్ ఆఫ్ ఫుడ్ని కూడా తింటారు. వాళ్ళు డ్రై ఫ్రూట్స్కి లడ్డూలు చేసుకుంటారు డ్రై ఫ్రూట్స్తో. డింక్ అనేది గమ్ములా ఉంటుంది, అది మన బ్యాక్ బోన్కి చాలా మంచిది. అలాంటివి అన్నీ అక్కడ నా ఫ్రెండ్స్ని చూసి నేర్చుకున్నాను, తెలుసు తెలుసుకున్నాను. నేను కూడా అప్లై చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం నార్మల్ కన్నా ఇలాగా చేసుకొని తింటూ ఉంటే బాగుంటుంది. కొంచెం Diet health diet maintain చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు అందరూ అవేర్నెస్తో చాలామంది చేసుకుంటున్నారు కదా ఇలాగా, అందుకని నేను కూడా ఇలా ట్రై చేస్తున్నాను. ఆ రిజల్ట్ కూడా నేను మంచి రిజల్ట్ అయితే మీకు తర్వాత కూడా చెప్తాను. మీరు మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే అందరూ ఈ రోజుల్లో హెల్త్కి మించింది ఏదీ లేదు మనకి. ప్రతిదీ మనం హెల్త్ని మనం చూసుకుంటే ఏ ఆలోచనకైనా దేనికైనా సరే హెల్త్ ఉంటేనే ఏదైనా సరే ఈ రోజున. అందుకని మీరందరూ హెల్తీగా ఉండండి. ఇవన్నీ చక్కగా చేసుకుంటూ మీరు కూడా ఫాలో చేయొచ్చు. అంటే మీకు ఇష్టమైన ఇంగ్రీడియంట్స్లో మంచి పోషకాలు ఉన్న వాటిని కూడా చేసుకోవచ్చు. ఇవి ఒకసారి పౌడర్ చేసుకున్నారనుకోండి, ఇన్స్టెంట్గా మీరు అన్నీ తయారు చేసేసుకోవచ్చు. అంటే ఎంతోసేపు పట్టదు కదా మనకి, టెన్ మినిట్స్ కూడా పట్టదు. అవన్నీ ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే మీకు కావాల్సినవి అన్నీ వేసుకొని, పెరుగు కావాలంటే పెరుగు, లేకపోతే హాట్ వాటరు, లేకపోతే మిల్క్, దేంతో ఏది ఇష్టమైతే అది చేసుకొని మీరు చక్కగా తినొచ్చు. మంచి బ్రేక్ఫాస్ట్ తయారవుద్ది, మీకు హెల్త్ హెల్త్కి కూడా మంచిది. చాలా మంచి గుణాలు ఉన్నాయి నేను వేసినవి అన్నీ. ఇందులో ఓట్స్ అన్నీ అన్నీ వేసాను కదా, సీడ్స్ అన్నీ, pumpkin seeds, chia seeds, watermelon seeds, sunflower seeds, kaju, బాదం, ఇంకా వాల్నట్స్ అన్నీ చాలా వరకు వేసాను. మీకు ఇష్టమైనవి కూడా ఏదన్నా వేసుకోండి. మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి. Thank you.